రథసప్తమి రోజున ఈ విధంగా పూజ చేస్తే అనారోగ్య సమస్యలు ఉండవు. 2024లో ఫిబ్రవరి 16వ తేదీన రథసప్తమి వచ్చింది. ఫిబ్రవరి 9వ తారీఖు నుండి మనకి మాఘమాసం మొదలవుతుంది. పరమశివుడు మాఘమాసంలోనే జన్మించాడు. అటువంటి పవిత్రమైన మాఘమాసంలో శుక్లపక్ష సప్తమి తిథిని రథసప్తమి లేదా మాఘసప్తమి అని అంటారు. ఈ రోజున సూర్య భగవానుడు జన్మించాడని, ప్రపంచం మొత్తానికి జ్ఞానాన్ని ప్రసాదించాడని మనకు వేదాలు చెబుతున్నాయి. కనుక రథసప్తమి రోజున ప్రతి ఒక్కరూ సూర్య భగవానుడికి పూజలు చేస్తూ ఉంటారు. ఫిబ్రవరి 16వ తారీఖున సూర్యుడి యొక్క రథం దక్షిణాయనం నుంచి ఉత్తరాయణం దిశగా ప్రయాణిస్తుంది. సూర్యుడు అదితి మరియు కశ్యప దంపతులకు జన్మించాడు. రథసప్తమి రోజున ఏ విధంగా పూజ చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. రథసప్తమి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకుని ఇంటి ముందు చక్కగా రంగవల్లికలు వేయాలి. తర్వాత పవిత్రంగా స్నానం చేయాలి. తెల్ల జిల్లేడు ఆకులను అర్కపత్రాలని పిలుస్తారు. ఈ రోజున స్నానం చేసేటప్పుడు తప్పకుండా 7 తెల్ల జిల్లేడు ఆకులను తల మీద పెట్టి స్నానం చేయడం వలన 7 జన్మలలో చేసిన పాపాలు నశించిపోతాయి. తెల్ల జిల్లేడు ఆకుల మధ్యలో రంధ్రం చేసి దానిపై రేగిపండును ఉంచాలి. ఇలా చేసిన తెల్ల జిల్లేడు ఆకు మరియు రేగి పళ్ళను శిరస్సు పైన, భుజములపైన మరియు హృదయం పైన ఉంచి శిరస్నానం చెయ్యాలి. అంతేకాకుండా ఈ రోజున రంధ్రం చేసిన జిల్లేడు ఆకు మధ్యలో నుంచి సూర్యుడిని దర్శనం చేసుకుని నమస్కరించుకోవాలి. ఇలా శిరస్నానం చేసేటప్పుడు ఓం సవిత్రే నమః అనే మంత్రమును జపిస్తూ స్నానం చేయాలి. తెల్ల జిల్లేడు ఆకులు దొరకని వారు చిక్కుడు ఆకులతోనైనా తలస్నానం చెయ్యవచ్చు. ఈ రోజున తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో ఇలా తలస్నానం చెయ్యడం వలన సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం కలిగి మీ రాశిలో సూర్యగ్రహం బలపడుతుంది.
స్నానం ముగిసిన తర్వాత సూర్యుడికి నీటిని సమర్పించాలి. దీనినే అర్ఘ్యం అంటారు. ముందుగా ఒక రాగి చెంబును తీసుకుని దానిలో నిండుగా నీటిని తీసుకోవాలి. ఆ నీళ్ళల్లో కొద్దిగా కుంకుమను మరియు ఒక ఎరుపు రంగు పువ్వును ఉంచి సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వాలి. నీటిని సమర్పించే ముందు ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని లేదా ఓం సవిత్రే నమః అనే మంత్రాన్ని జపిస్తూ అర్ఘ్యం సమర్పించాలని పండితులు చెబుతున్నారు. ఈ రోజున సూర్యోదయానికి ముందు ఆకాశంలోని గ్రహ నక్షత్ర సన్నివేశం రథం ఆకారంలో ఉంటుంది. అనగా సూర్యుడు ఉదయించే ముందు గ్రహాలు మరియు నక్షత్రాలు రథం ఆకారంలో మనకు కనిపిస్తాయి. సూర్యుడు పసుపు రంగులో ఉంటాడు కాబట్టి ఈ రోజున పసుపు రంగు దుస్తులు ధరిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. స్త్రీలు ఈ రోజున సూర్యుడికి ఎదురుగా ఆవు పాలను పొంగించి పొంగలి చేయాలి. పొంగలి అనేది తప్పకుండా ఆవు పాలతో మరియు గోధుమ నూకతో మాత్రమే చేయవలెను. పాయసాన్ని ఆవు పిడకలపైన తయారు చేయాలి. రథసప్తమి రోజున స్త్రీలు చిక్కుడు ఆకులు, చిక్కుడు పువ్వులు, చిక్కుడు కాయలను ఇంటికి తప్పకుండా తీసుకుని రావాలి. సూర్య భగవానుడికి ప్రసాదము అనగా పొంగలి చేసిన అనంతరము చిక్కుడు కాయలతో రథమును తయారు చేయాలి. ముందుగా ఒక పీటను తీసుకుని ఆ పీటను శుభ్రముగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ పీటపై బియ్యపిండితో పద్మపు ముగ్గును వెయ్యాలి లేదా రథము ముగ్గును వెయ్యాలి. తరువాత ఆ పీటపై చిక్కుడు కాయలతో చేసిన రథమును ఉంచాలి. ఆ రథమును పువ్వులతో అలంకరించుకోవాలి. ఒక రూపాయి నాణెమును తీసుకుని ఆ రథము లోపల ఉంచాలి. రూపాయి నాణెము అనేది సూర్యుడి ఆకారం పోలి ఉంటుంది కనుక ఆ రూపాయి నాణెమును సూర్యుడిగా భావించి రూపాయి నాణెమునకు కుంకుమ బొట్టు పెట్టాలి. తర్వాత పువ్వులు మరియు అక్షింతలు వెయ్యాలి. తర్వాత ఆవు నేతితో దీపారాధన చేసి పొంగలిని నైవేద్యముగా సూర్య భగవానుడికి సమర్పించాలి.
షోడశోపచార పూజ పూర్తి చేసుకోవాలి. సూర్య భగవానుడికి ప్రసాదమును చిక్కుడు ఆకుల మీద పెట్టాలి. ఇలా 7 చిక్కుడు ఆకులను తీసుకుని ఒక్కొక్క ఆకులో కొద్ది కొద్దిగా పొంగలిని మరియు రేగిపండును ఉంచాలి. సూర్య భగవానుడికి రేగిపండ్లు అన్న ప్రీతికరము. ఇలా ఆవు పిడకలపై సూర్య భగవానుడికి నైవేద్యమును తయారు చేసి చిక్కుడు ఆకుల మీద నైవేద్యం పెట్టి దీపారాధన చేయడం వల్ల సూర్య భగవానుడు పాండవులకు ఏ విధముగా అయితే అక్షయ పాత్రను ఇచ్చి అనుగ్రహించాడో అదేవిధంగా ఎవరైతే భక్తి శ్రద్ధలతో సూర్య భగవానుడిని పైన చెప్పిన విధంగా పూజిస్తారో వారికి అదేవిధంగా అక్షయ పాత్రను ఇచ్చి ఆయురారోగ్యాలను ఇస్తాడని పండితులు చెబుతున్నారు. రథసప్తమి రోజున చిక్కుడు ఆకులలో ప్రసాదమును 10 మందికి పంచిపెట్టడం వలన ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా రథసప్తమి రోజున ఒక ఎరుపు రంగు వస్త్రమును బ్రాహ్మణులకు దానం చేయడం వలన సూర్య భగవానుడి యొక్క అనుగ్రహంతో కంటి సమస్యలు మరియు హృదయ సమస్యలు లేకుండా అనుగ్రహం కలుగుతుంది. ఈ రోజున తప్పకుండా రథసప్తమి కథను కూడా చదువుకోవాలి. రథసప్తమి రోజున కొన్ని పరిహారాలను తప్పకుండా పాటించాలి. రథసప్తమి రోజున ఏదైనా నదీ తీరమున నువ్వుల నూనెతో దీపము వెలిగించి నదిలో వదలడం వలన భార్యాభర్తల యొక్క మధ్య అన్యోన్యత అనేది పెరిగి వారి యొక్క వైవాహిక జీవితం అనేది సంతోషంగా ఉంటుంది. రథసప్తమి రోజున ఉప్పును దానం చేయడం వలన ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఈ రోజున తప్పకుండా ఆదిత్య హృదయం పారాయణం చేయాలి. సూర్యాష్టకం చదవాలి. రథసప్తమి కథను తప్పకుండా ప్రతి ఒక్కరూ చదువుకోవాలి. ఈ రోజున ఆకాశంలో సూర్యుడు 7 గుర్రాల మీద సంచరిస్తూ ఉంటాడు. ఇలా 7 గుర్రాలను 7 వారాలుగాను మరియు 12 చక్రాలను 12 రాసులుగా భావిస్తాము. సూర్యుడి యొక్క అనుగ్రహం ఉంటే కనుక ఎటువంటి అనారోగ్య సమస్యలు దరిచేరవు. కనుక ఈ రోజున స్త్రీలు పసుపు రంగు వస్త్రమును ధరించి ఆవు పిడకలపై గోధుమ నూకతో పొంగలిని తయారు చేసి సూర్య భగవానుడికి నైవేద్యంగా పెడితే ఇంటిలో సుఖ సంతోషాలు కలుగుతాయి. ఓం నమః శివాయ.